హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మమత గారు తెచ్చిన వేడి గంజి తాగి తన రూమ్కి వెళ్ళింది. సిరి బెడ్ మీద పడుకుంది. చాలాసేపు నిద్ర పట్టలేదు, కానీ వంశీ కోసం ఆలోచిస్తూ పడుకుంది. సిరి నీ కోసం మిక్చర్ తెచ్చాను రా అంటూ లోపలికి వచ్చాడు శరత్. అది అప్పుడే పడుకుందా? బాగా నీరసంగా ఉంది. సిరి చూస్తుంటే ఈ వారంలో డెలివరీ అవుతుంది. అంత నీరసంగా ఉందమ్మా? ఆందోళనగా అడిగాడు. డెలివరీ టైంకి అలానే ఉంటుంది, నువ్వేం కంగారు పడకురా. సరే అని సోఫాలో కూర్చున్నాడు. మమత వచ్చి శరత్కి కాఫీ ఇచ్చింది. తాగుతూ మమత, అల్లుడు గారు వస్తున్నారా? చెప్పానండి, పిల్ల పురిటికి వచ్చింది, కానీ దాని మనసంతా వంశీ బాబు మీదనే ఉంది. వంశీ అంత బాగా చూసుకుంటున్నాడు కాబట్టి సిరి అంతలా వంశీ మీద బెంగ పెట్టుకుంది. అదైతే నిజమే అమ్మా, వంశీ ఇంటికి వచ్చి తొమ్మిది నెలల పైనే అవుతుంది. చివరికి సిరిని కూడా తనే హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. సిరి అంటే ఎంత ప్రేమో తనకి, మమ్మల్ని అసలు ఇబ్బంది పెట్టలేదు. కోట్లు పెట్టినా అలాంటి అబ్బాయి దొరకాలంటే ఎక్కడా దొరకడమ్మా. అదైతే నిజమే శరత్, ఒకసారి ఫోన్ చేయండి, ఇది అన్నం కూడా తినేలా లేదు. సరే అని శరత్ కాఫీ తాగి వంశీకి ఫోన్ చేశాడు. వంశీ వస్తున్నాను మామయ్య అని చెప్పడంతో ఎవరి ఆనందానికి అవధులు లేవు. మమతా వరం ఇద్దరు కలిసి వంశీకి ఇష్టమైన వంటలు చేశారు. శరత్ అల్లుడి కోసం జున్ను తేవడానికి పక్కింటికి వెళ్ళాడు. వాళ్ళు అప్పటికప్పుడు జున్ను తయారు చేసి అమ్ముతారు. పైగా అది స్వచ్ఛమైన గేదె ముర్రిపాలతో చేసినవి. గంటలో ఇంటికి చేరాడు వంశీ. కాలు కోముడు కడుక్కోమని శరత్ వంశీకి నీళ్ళిచ్చాడు. కడుక్కొని లోపలికి వచ్చాడు. రాగానే మమత జ్యూస్ ఇచ్చింది. తాగుతూ అందరిని పలకరించి సిరి కోసం చూశాడు. తను పడుకుందల్లుడు. అవునా సరే అత్తమ్మ అని కాసేపు వాళ్ళతో మాట్లాడి ఫ్రెష్ అవ్వడానికి రూమ్కి వచ్చాడు. గాఢంగా నిద్రపోతుంది సిరి. ఆమెను చూసి చిన్నగా నవ్వుకొని, రాక్షసి, క్షణం కూడా నన్ను వదిలి ఉండలేకపోతున్నావు, అంతలా మార్చేసావు అనుకుని టవల్ తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఫ్రెష్ అయ్యి పావు గంటకి బయటకు వచ్చి ట్రాక్ అండ్ టీషర్ట్ వేసుకుని మంచంపై చేరాడు. గాఢంగా నిద్రపోతున్న ఆమెను దగ్గర తీసుకొని ఆమె వెన్ను నిమురుతూ తను నిద్రలోకి జారుకున్నాడు. అలా గంట గడిచింది. టైం అప్పటికే ఏడవటంతో భోజనం చేస్తారు అని పిలవటానికి రూమ్కి వచ్చిన మమత వాళ్ళని చూసి సైలెంట్గా వెనక్కి వెళ్ళిపోయింది. ఏడున్నర ఆ టైంకి మెలకు వచ్చింది సిరి. మెల్లిగా కళ్ళు తెరిచి తను ఎక్కడ ఉందో చూసుకొని షాక్ అయింది. కలకాదు నిజమే, వంశీ వచ్చాడన్న ఆనందం ఆమెను ఉక్కిరి బిక్కిరి చేసింది. ఆంటీ అంటున్నట్టుగా అతని పెదవులపై ముద్దిచ్చి నవ్వుకుంది. పెట్టేదేదో బాగా పెట్టొచ్చు కదా. మీరు పడుకోలేదా? ఎక్కడ నీకోసమే వచ్చాను. ఇంకా నిద్ర ఎలా పడుతుంది? అదేంటి వారం రోజుల వరకు రానన్నారు, పనులన్నారు, మరి ఇప్పుడు ఎలా వచ్చారమ్మా? వస్తాను నా ఇష్టం అంటూ ప్రేమగా ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు. ప్రేమగా భర్తని అల్లుకుపోయి అతని ఎదపై తలవాల్చింది. లే భోజనం చేద్దు, టైంకి తినాలి కదా. తింటానని ఇద్దరు హాల్లోకి వచ్చి అందరితో కలిసి భోజనం చేశారు. భోజనం చేయగానే సిరి బయటకు వచ్చింది చల్లని గాలి కోసం. వంశీ కూడా ఆమె పక్కనే కూర్చొని కబుర్లు చెప్పాడు. సిరి బెంగ తీరే వరకు రెండు రోజులుండి ఆ మరుసటి రోజే పనికి వెళ్ళాడు వంశీ.
వారం రోజులు గృహప్రవేశం ఉందని శరత్ వాళ్ళకి చెప్పి అన్ని ఏర్పాట్లు శ్రీను హెల్ప్ తీసుకొని పూర్తి చేశాడు. తెలిసిన బంధువులకి కబుర్లు చెప్పాడు, కబురు పంపాడు గృహప్రవేశం అని. ఆ రోజు రానే వచ్చింది. గృహప్రవేశం చాలా బాగా జరిగింది. సిరి ఆనందం అంతా ఇంత కాదు. మాట్లాడుతూనే ఇల్లంతా చూసుకొని మురిసిపోయింది. కాలం ఎవరి కోసం ఆగుతుంది? ఆ రోజు ఎప్పటిలానే పని తొందరగా పూర్తి చేసుకొని సిరి కోసం అని ఊరు బయలుదేరాడు. దారి మధ్యలో సిరికి నొప్పులు వస్తున్నాయని శరత్ ఫోన్ చేసి చెప్పడంతో వంశీకి ఎక్కడ లేని కంగారు వచ్చేసింది. ఆ విషయమే కాంతమ్మకు శ్రీనుకు ఫోన్ చేసి తను ముందుగానే హాస్పిటల్కి వెళ్ళాడు. నొప్పులతో విలవిలలాడుతున్న సిరిని చూడగానే వంశీ తరుక్కుపోయాడు. బుజ్జి ఏం కాదు, కాస్త ఓర్చుకో అంటూ ఎంతగానో ధైర్యం చెప్పాడు. పంటి బిగువున బాధను భరిస్తూ వంశీ మాటలకి ఊకొట్టింది. డాక్టర్ వంశీని బయటికి వెళ్ళమని చెప్పడంతో వంశీ బయటకు వచ్చాడు. కానీ తన మనసంతా సిరి మీదనే ఉంది. సిరి ఏం కాదు చూడు, నీకు నార్మల్ డెలివరీ అవుతుంది, కాస్త నొప్పిగా ఉంటుంది తట్టుకో, నువ్వు నీ బేబీని చూడవా అని సిరి ఇంజెక్షన్ చేశారు. నార్మల్ డెలివరీ అయింది. సిరికి పన్నంటి బాబు పుట్టాడు. ఎంతో ఎర్రగా ముద్దుగా పుష్టిగా ఉన్నాడు. బయట వంశీ శరత్ కంగారు అంతా ఇంత కాదు. ఫ్యామిలీ అంతా బయట కంగారుతో ఉన్నారు. డాక్టర్ వచ్చి బాబు పుట్టాడు, సిరి బాగానే ఉందని చెప్పగానే అందరి ఆనందం అంతా ఇంత కాదు. బాబు పుట్టిన ఆనందంతో వంశీ తన మామగారిని గట్టిగా హత్తుకున్నాడు. అప్పుడే వచ్చారు శ్రీను, కాంతమ్మ, నళిని, మమత గారు. విషయం చెప్పగానే చాలా ఆనందపడ్డారు. ఇంతలో నర్సు బాబుని తీసుకొచ్చి వంశీ చేతిలో పెట్టింది. ప్రేమగా బాబుని గుండెలకు హత్తుకున్నాడు వంశీ. ఏదో తెలియని ఆనందం, ఎక్కడ లేని ఎమోషన్ చుట్టేసరికి వంశీ ఎమోషన్ అయ్యాడు. బిడ్డని తన గుండెల్లో దాచుకుని కంట్లో తడి తుడుచుకున్నాడు. ఎందుకల్లుడు ఏడుస్తావు, ముందు నువ్వు లోపలికి వెళ్ళి సిరిని చూడు. సరే మామయ్య అని బాబు శరత్ చేతిలో లోపల పెట్టి లోపలికి వెళ్ళాడు. బాబు ఒకరి తర్వాత ఒకరు ఎత్తుకుని ముద్దు చేశారు. చాలా అందంగా ఉన్నాడు. రంగు వంశీదైన పోలికలు మాత్రం సిరివే పడ్డాయి. ఎంత అందంగా ఉన్నాడని వరం బాబునెత్తుకుని కాంతమ్మ చేతిలో పెట్టింది. కాంతమ్మ ఆనందం అంతా ఇంత కాదు. శ్రీని నల్లు కూడా బాబునెత్తుకుని మురిసిపోయారు. లోపలికొచ్చిన వంశీ సిరిని చూశాడు. బెడ్ మీద పడుకోనుంది. ఆమె చూడగానే వంశీ ఊపిరి పీల్చుకొని నెమ్మదిగా సిరి దగ్గరకు వచ్చి ఆమె తల నిమిరాడు. మెల్లిగా కళ్ళు తెరిచి భర్తను చూసి నవ్వింది. బాగా నరకం చూసావా? లేదండి. ఇంతకు మన బాబు ఎలా ఉన్నాడు? అచ్చం మీలానే ఉన్నాడా? ఎక్కడున్నాడు బాబు? ఇష్, ఎందుకంత కంగారు, వాడు బయట అందరి దగ్గర హాయిగా ఆడుకుంటున్నాడు అని వంశీ అనగానే సిరి ఏడుస్తూ వంశీని గట్టిగా కొట్టేసింది. వంశీ కూడా కంట్లో తడి తుడుచుకుని ప్రేమగా సిరిని గుండెలు హత్తుకున్నాడు. సారీ బుజ్జమ్మ, డెలివరీ టైంకి నీ పక్కన లేకపోయాను. లేదండి, మీరు అలా ఏం అనుకోకండి, మీరు నా పక్కన లేకపోతే చాలా భయం వేసింది. నిజంగానే నొప్పులు తట్టుకోలేకపోయాను, కానీ మీరు వచ్చాక నొప్పి భరించానండి. మీరు ఉంటేనే నాకు ధైర్యం అంటూ భర్త నుదుటిన ముద్దు పెట్టింది. రాక్షసివే నువ్వు, ప్రేమతో నన్ను మాయ చేస్తావు, బాబుని తీసుకొస్తానని వంశీ అనగానే ఈలోపే అందరూ ఒక్కొక్కరిగా లోపలికి వచ్చారు. తన చేతిలో ఉన్న బాబు సిరి పక్కన పడుకోబెట్టింది కాంతమ్మ. ఎలా ఉంది మా నీ ఆరోగ్యం? బాగానే ఉంది అత్తమ్మ అని అందరినీ చూసి నవ్వింది. ఒక్కొక్కరు పలకరించి బయటికి వచ్చారు. వంశీ సిరి మాట్లాడుకుంటారు అని. బాబుని చూడగానే సిరి నవ్వుతూ ప్రేమగా బాబు నుదుటిన ముద్దు పెట్టి గుండెలకి హత్తుకుంది. అచ్చం నీలానే ఉన్నాడు, కానీ కలర్ మాత్రం నాది పడింది చూడు, ఎంత ఎర్రగా ఉన్నాడో నా బంగారం అంటూ కొడుకును ముద్దు చేశాడు. లేదండి బాబు అచ్చం మీలానే ఉన్నాడు, ముక్కు చూడండి మీలానే ఉంది అంటూ నవ్వి నీరసంగా ఉండటంతో పడుకుందామని చూసింది. కానీ అంతలోనే బాబు ఏడవటంతో కాంతమ్మ మమత లోపలికి వచ్చారు. కాస్త మీ ఆయన్ని పక్కన పెట్టి నా మనవడికి పాలివ్వు, ఇకపై మీ పండు బాబునే కాదు ఈ చిన్న పండు బాబును కూడా నువ్వే పట్టించుకోవాలని కాంతమ్మ అనగానే సిరి నవ్వు ఆగలేదు. వంశీ బయటికి వెళ్ళగానే సిరి దగ్గరగా బాబుని పెట్టి పాలు పట్టించారు. పాలధార నోటికి అందగానే బాబు పాలు తాగడం చూసి ఒకటే నవ్వు సిరి, కాంతమ్మ, మమత. అమ్మో సిరి వీడు చాలా తెలివైనవాడు. అవునత్తమ్మా, అచ్చమ్మ ఆయనలానే అంది గర్వంగా. ఆ మాటకి కాంతమ్మ తనలో తానే నవ్వుకొని పుష్పగారు చెప్పింది నిజమే, మా బుజ్జి నిజంగానే మొగుడు పిచ్చిదే అనుకుంది. ఐదు నెలల తర్వాత బాబుని తీసుకొని తన అత్తవారింటికి వచ్చింది సిరి. చాలా రోజుల తర్వాత సిరి అంట్లో అడుగు పెట్టేసరికి అందరూ ఆనందంగా చూశారు. తెచ్చిన చలివిడి అరటి పండ్లు, స్వీట్లు అన్నీ లోపల పెట్టారు. వచ్చిన వాళ్ళందరికీ భోజనం ఏర్పాట్లు చేయసాగారు. వంశీ, శ్రీను, పుష్పగారు బాబునెత్తుకొని ముద్దు చేశారు. బుజ్జిని కొడుకు అచ్చం నీలానే ఉన్నాడు, సరిగా చూడండి ఆంటీ గారు, బాబు అచ్చం మా ఆయనలా ఉన్నాడు అంది సిరి. ఆ మాట కాంతమ్మ, పుష్ప ఒకటే నవ్వు. సిరి అలానే మాట్లాడుతుందని వాళ్ళకు ముందే తెలుసు. మీ ఆయన్ని కదపకుండా ఒక్క మాట కూడా మాట్లాడవు కదా నువ్వు, ఎలా ఉంది నీ ఆరోగ్యం అంటుంది.